హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అబ్బాయి పంచ కట్టుకొని అక్కడికి వచ్చేసరికి అబ్బాయిని పొగిడేస్తూ ఉంటారు యాదగిరి, ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు, చిన్నోడు పెద్దోడు కూడా. అప్పుడు వాళ్ళని చూసి మీరు కూడా సూపర్గా ఉన్నారు అని అంటూ అబ్బాయి అంటాడు. ఇక అప్పుడే మావయ్య నువ్వు మాత్రం మాకు కాంపిటీషన్ వచ్చేస్తున్నావు అని యాదగిరితో అంటాడు. వాళ్ళు అలా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు అభయ్ అంటాడు, అవును ఇంతకీ నాన్నెక్కడా అని అని అడిగేసరికి ఒక్కసారిగా చిన్నోడు పెద్దోడు షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. అది నాన్న అంటే శంకర్ గారు, శంకర్ గారు ఎక్కడా అని అడుగుతున్నాను అని అభయ్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఇంకా రాలేదు అని అంటూ అన్నయ్య ఎంతసేపు రెడీ అవుతాడో ఏంటో అని అంటూ ఉండగానే ఇంకా అప్పుడే ఆర్య గదిలో నుంచి బయటికి వస్తాడు. చాలా అందంగా కనిపిస్తూ ఉంటాడు ఆర్య. ఆర్య ఇలా కళ్ళకి అద్దాలు పెట్టుకొని చాలా స్టైల్గా పంచ కట్టుకొని ఇలా డోర్ ఓపెన్ చేసుకొని బయటికి వచ్చేసరికి ఆర్యని చూసి ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గుమ్మం దగ్గర నుంచి అలా బయటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక అలా స్టైల్గా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆర్యని చూసి వాళ్ళంతా ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇంకప్పుడు ఆర్య దగ్గరికి వచ్చి ఎలా ఉంది మన సంక్రాంతి సంబరాలు అని అంటూ ఇలా అంటాడు. ఇక అప్పుడే సూపర్గా ఉన్నావన్నయ్య అని వాళ్ళ తమ్ముళ్ళు అభయ్ అంటాడు. అసలు ఎంత అందంగా ఉన్నారో శంకర్ గారు, ఆసం మీరు అని అంటూ చెప్తూ ఉంటే యాదగిరి అంటాడు, సార్ మీరు ఈ పంచకట్టులో చాలా అందంగా ఉన్నారు సార్ అని అంటూ యాదగిరి అంటే అభయ్ అంటాడు, అసలు ఈ పంచ కట్టుకోవటం వల్ల పంచకి మీ వల్ల అందం వచ్చింది తెలుసా అని అంటూ ఉంటే, అన్నయ్య నువ్వు మామూలుగా రెడీ అవుతావులే, మాకంటే బాగానే ఉంటావు అనుకున్నాం, కానీ ఈరోజు మరీ దారుణంగా చేసావన్నయ్య, మాకంటే డబల్ రెట్టింపుగా రెడీ అయ్యావు, ఏంటన్నయ్య మమ్మల్ని ఇలా డామినేట్ చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, రేయ్ నేనేం చేశాను రా, జస్ట్ పంచ కట్టుకొని వచ్చాను అంటే, ఏది ఏమైనా నువ్వు సూపర్ అన్నయ్య, నిన్ను దాటి ఎవడో వెళ్ళాడు అని అంటూ చిన్నోడు అంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అవును జెండే సార్ ఇక్కడ, జెండే సార్కి కూడా చెప్పాను నేను ఈరోజు పంచ కట్టుకొని రావాలి అని, లేదా అసలు మాట్లాడనని చెప్పాను, ఇంకా రాలేదేంటి అని అంటాడు ఆర్య. ఇక అప్పుడే జెండే అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. వస్తున్నాను శంకర్ అని అంటూ నవ్వుతూ వచ్చేస్తూ ఉంటాడు. తను కూడా పంచ కట్టుకొని అలా వస్తూ ఉంటాడు. ఇక జెండే కూడా పంచ కట్టుకొని వస్తూ ఉండటంతో అందరూ చూసి నవ్వుతూ ఉంటారు. జెండే అక్కడికి వచ్చేస్తాడు. శంకర్ అని అంటూ చూపిస్తే అప్పుడు శంకర్, వావ్ సార్ సూపర్గా ఉన్నారు పంచ్లో మీరు అని అంటే, ఇంకా పెద్ద రాయుడులా కనిపిస్తున్నాడు కదా అని ఆర్య అంటే, అవును సార్ నిజంగా చాలా బాగా ఉన్నారు అని యాదగిరి అంటాడు. ఇక వీళ్ళ మీరందరూ కలిసి ఈరోజు టాప్ లేపేస్తున్నారు కదా అని అభయ్ అంటాడు.
అప్పుడు చిన్నోడు పెద్దోడు కూడా జెండని చూసి అవును సార్ మీరు చాలా బాగున్నారు అని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఎంతో హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడు శంకర్ నువ్వు మాత్రం సో గడిలా ఉన్నావు, చాలా అందంగా చాలా స్మార్ట్గా సో గడిలా ఉన్నావు శంకర్ అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య ఏమో అలా చూసి నవ్వుతూ ఉంటాడు. మీరేమో ఊరికి పెద్ద రైడ్లో ఉన్నారు అని అనుకుంటూ ఒకరినొకరు పొగుడుకుంటూ ఉంటారు. అంతలో అను వాళ్ళు రారు కదా, ఇంకా అదేంటి ఇంకా లేడీస్ ఇంకా రాలేదు అని ఆర్య అంటాడు. అప్పుడే శ్రావణి సంధ్య ఇద్దరు లంగా ఓణీలు కట్టుకొని చాలా అందంగా తయారయ్యి అక్కడి నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని చూసి చిన్నోడు పెద్దోడు అలాగే చూస్తూ ఉండిపోతారు. ఆర్య అక్కడి నుంచి వస్తూ అనే శ్రావణి సంధ్యని చూసి ఇలా అంటూ ఉంటాడు. దగ్గరికి రాగానే వావ్ మీరు గౌరీ గారు చెల్లెలేనా, అసలు గౌరీ గారే అనుకున్నాను, కానీ మీరు కూడా మహాలక్ష్మిలాగా ఉన్నారు. ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, మహాలక్ష్మి ఇలా ఒక్కొక్కరు మహాలక్ష్మిలాగా కనిపిస్తున్నారు అని, అసలు మీరు ఇంత బ్యూటీగా ఉంటారని మహాలక్ష్మిలాగా కనిపిస్తారని నేను అనుకోలేదు అని ఆర్య అంటాడు. వాళ్ళని పొగిడేస్తూ ఉంటే సిగ్గుపడుతూ నించొని ఉంటారు. అప్పుడు శ్రావణి పెద్దోన్ని చూసి ఇలా సైగ చేసి ఎలా ఉన్నాను అంటే సూపర్గా ఉన్నావని చెప్తాడు. ఆ ప ఆ తర్వాత సంధ్య చిన్నోడికి సైగ చేసి ఎలా ఉన్నానంటే వాడు కూడా సూపర్గా ఉన్నావని చెప్తారు. అప్పుడే అక్కడి నుంచి అక్కి అలాగే రవి ఇద్దరు వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని అలాగే చూస్తూ ఉంటారు. అక్కడికి వచ్చి అలా నిలబడగానే ఒక్కసారిగా అందరూ చూస్తూ ఉంటే అప్పుడు ఆర్య అక్కినేని ఇలా అంటాడు, అబ్బబ్బబ్బా అక్కి నువ్వు మొత్తం మచ్చ మహాలక్ష్మిలాగా ఉన్నావు, నేను చూడగానే ఎందుకో మనసంతా నిండిపోయినట్టుగా హాయిగా ఉంటుంది నాకు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి మీరందరూ కూడా చాలా బాగున్నారు, అసలు అందరూ పంచకట్టులో ఎంత అందంగా ఉన్నారో, రవి నువ్వు కూడా వీళ్ళలాగా పంచ కట్టుకోవాల్సింది, అందరిలో కలిసిపోయి బాగుండేవాడివి కదా అని అంటూ ఉంటే అది నాకు కంఫర్ట్గా ఉండదు, నాకు నచ్చదు అని అంటూ రవి అంటాడు. అరే ఏంట్రా ఆ మాటలేంటి, నువ్వు ఏం చేసినా అక్కి చెప్పినట్టు వినాలి, అక్కి చెప్పినట్టు చేయాలి, తను మాట్లాడుతూ ఉంటే అలా ఏదో చెప్తావేంటి అని అంటూ ఉంటాడు యాదగిరి. ఇక అంతలో అక్కడి నుంచి మాయ వస్తూ ఉంటుంది. మాయ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే మాయని చూసి అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే మాయ మొత్తం చిన్న డ్రెస్ వేసుకొని పొట్టి డ్రెస్ వేసుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. మాయని చూసి వచ్చేసింది అన్నట్టుగా చిరాగ్గా అందరూ చూస్తూ ఉంటారు. మాయ వచ్చి నిలబడితే అభయ్ కూడా చాలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే అక్కి అంటుంది, మాయా నువ్వేంటి అలాగే వచ్చావు, శారీ కట్టుకోలేదా, ఏ నీకు కట్టుకోవటం రాదా, నేను కట్టేదాన్ని కదా అని అక్కి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ మాయ అంటుంది, శారీ నాకు కంఫర్ట్గా ఉండదు అని అంటూ చెప్తుంది. అప్పుడు రవి అంటాడు, చూసావా కంఫర్ట్ అంటే కంఫర్ట్తోనే ఉండాలి, అంతేకాని నచ్చనివి కట్టుకోవటం కాదు అని రవి అంటాడు. ఏంట్రా కంఫర్టు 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 అని పీకేసుకుంటాం, అసలు కంఫర్ట్ ఏంట్రా? పండగ రోజు సాంప్రదాయంగా ఉండాలి, అంతేకాని కంఫర్ట్ అని మన సాంప్రదాయాన్ని ముంచాలని చూస్తావా నువ్వు అని అంటూ, అయినా నువ్వేమైనా ఫారెన్లో పుట్టావా ఏంటి ఇలా మాట్లాడుతున్నావు విధవలాగా అని తిడతాడు. అప్పుడు రవి అలా బాధ సైలెంట్గా చూస్తూ ఉంటాడు. కానీ ఆర్య అంటాడు, ఏంటి బాబాయ్ అలా తిడతారు, మీరు ఊరుకోండి కాసేపు అని అంటాడు. పండగ రోజు కూడా ఈ గొడవలేంటి అని అంటే, ఇంకా సరే సరే అందరూ వచ్చారు, గౌరీ గారు ఇంకా రాలేదేంటి అని ఆర్య అంటే అప్పుడే అను అక్కడికి వచ్చేస్తుంది. అను ఆర్య తీసుకొచ్చిన చీరని కట్టుకుంటుంది. ఇక అప్పుడు అలా వస్తూ ఉంటుంది. తను వస్తూ ఉంటే ఆర్య అది చూసి ఇలా అంటాడు, అవును గౌరీ గారు ఎక్కడ అంటున్నప్పుడే అను వస్తుంది కదా, అలాగే చూసి షాక్ అయిపోతే అను దగ్గరికి వస్తుంది. తన్ని అలాగే చూస్తూ ఉంటే, అబ్బా నువ్వు చాలా అందంగా ఉన్నారు గౌరీ గారు, ఈ డ్రెస్లో మీరు అసలు ఎంత బాగా కనిపిస్తారనుకోలేదు అని మెల్లగా అంటూ ఉంటే అప్పుడు అను ఇలా అంటుంది, అబ్బబ్బా అయితే ఈరోజు నేను దిష్టి తీసుకోవాల్సిందే అంటే, ఏ నా కళ్ళు దిష్టి కల్లా అని ఆర్య అంటే, అది కాదు ఎప్పుడు పొగడరు కదా ఈరోజు పొగిడితే అందుకే చెప్తున్నా అంటే, ఏంటి పొగిడేదేంటి అని సీరియస్గా ఆర్య అరుస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే జెండే అంటాడు, అబ్బా మీరు ఇలాగే ఉంటే గొడవ పడుతూనే ఉంటారు, పదండి పదండి అని అందరూ కలిసి అక్కడికి వెళ్ళిపోతారు. ఇక ఇక్కడేమో రాకేష్ నీలకంఠం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు కదా, నీలకంఠం పడుకుని ఉంటే దెబ్బలు తగులుతాయి కదా, నీలకంఠంకి కాపడం పెడుతూ ఉంటాడు తన పిఏ. ఇంకా అప్పుడే రాకేష్ ఒక మొద్దుని నరుకుతూ ఉంటాడు చెట్టుని. ఇంకా అప్పుడే అక్కడ పడుకున్న నీలకంఠం నీలకంఠంకి దెబ్బలు తగిలితే ఇంకా నీలకంఠం పిఏ తను ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రే ఏంట్రా ఆ బసవడేంట్రా నన్నొచ్చి ఇలా చేశాడు అని అంటూ, అయినా ఆ నా మాట వినకుండా ఆ ఆర్యగడి మాట వినిందేంట్రా, అయినా వాడి ధైర్యం ఏంట్రా అని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రాకే ఇలా అంటూ ఉంటాడు తన పిఏ, అయినా మీకు ఎందుకండి ఈ గొడవలన్నీ, అయినా మీరు ప్రతి దాంట్లో తలదూరుస్తారేంటి అని ఇలా అందరూ తిడుతూ ఉన్నా సరే అని మాట్లాడుకుంటూ ఉంటారు రాకేష్ చాలా కోపంగా. అరే నీ మాటల కంటే ఇంకా దాని నీలకంఠం అంటాడు, నీ మాటల కంటే ట్రై ఆ మొద్దు కింద ఆ గొడ్డలి కింద తల పెడితే వాడు నరికిన బాగుండు అంటే ఒక్కసారిగా రాకేష్ చాలా సీరియస్గా ఇలా అరుస్తారు. రే ఏంటి మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు, నరికి చంపేస్తా మిమ్మల్ని అని అంటే, ఏంటి బాబు మమ్మల్ని అంటావా, నీకు హెల్ప్ చేస్తున్నామంటే ఇప్పటిదాకా ఒక్క పని ఒక్క పని కూడా చేయలేదు నా కోసం, నేను ఎన్ని ప్లాన్లు వేసినా అన్నీ చెడదొబ్బుతున్నావు, అసలు నీ నీ నువ్వు పెంపుకున్న జంతువు అది, నువ్వు పెంపుకున్న ఎద్దు నీ మాట వినకుండా ఆర్య మాట వినింది. ఒక్కసారి ఒక్కటే ఒక కర్ర తీసుకొని దానికి రెడ్ క్లాత్తో దాన్ని విసిరి పడేశాడు, అంతే, అది నీ పైకి విరుచుకుపడింది. చూసావా తెలివంటే అది, నువ్వేం చేసావు, ఇన్ని ఛాన్స్ ఇస్తూ ఉన్నా సరే ఒక్క పని కూడా చేయలేదు నువ్వు అని రాకేష్ అరుస్తాడు. నీకు సిగ్గుండాలి, నీ ఎద్దుతో నువ్వే గుద్దించుకున్నావు అని తిడుతూ ఉంటాడు రాకేష్. బాబు మాటలు జాగ్రత్త అని అంటే, ఏంటి మాటలు ఏంటి, అసలు ఇక్కడి నుంచి వెళ్ళేసరికి ఒక్క పని కూడా అవ్వలేదంటే నేను చంపేస్తాను నేను అని అంటాడు.
అప్పుడే ఇలా అంటాడు, ఎందుకు అంత కోపం అని అంటూ ఉంటే నాకు కోపంగా ఉంది, వాడిని ఏది చేయలేకపోతున్నాను వాళ్ళని, ఇప్పుడు చూడు నేను ఏమైనా చేస్తాను అని అంటే, అయితే కబడ్డీ పోటీలు ఉన్నాయి కదా, కబడ్డీ పోటీలో చూసుకుందరు కానీ అంటే కబడ్డీ పోటీయా, దాంట్లో ఏం చేస్తాను అంటే ఒక్కొక్కరి కాళ్ళు విరిచేయచ్చు, చేతులు విరిచేయచ్చు, అవసరమైతే ఏమైనా చేయొచ్చు అలా కబడ్డీ ఆడుతూ అంటే రాకేష్ సీరియస్గా ఆ కొత్త పెడుకులకి కాపడానికి పనికి రాకుండా చేస్తాను అని రాకేష్ అంటాడు. అలా వాళ్ళు గొడవ పడుతూనే ఇంకా రాకేష్ సీరియస్గా తిడుతూ ఉంటాడు. అయితే కబడ్డీ ఆడతాను, కబడ్డీ కబడ్డీ అని ఆ మొద్దుని నరుకుతూ ఉంటాడు. నీలకంఠం పియ్య ఇలా అంటాడు, ఏంటి వీడు ఇలా ఉన్నాడు, అసలు ఎవరు దొరకపోతే మనల్ని నరికినా నరికేలాగా ఉన్నాడు అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య అలా ఇక్కడ అను వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు సంక్రాంతి సంబరాల దగ్గరికి. ఫస్ట్ తాడాట పెడతారు. తాడుని మగవాళ్ళొక వైపు ఆడవాళ్ళొక వైపు లాగాలి అని చెప్తారు. ఇంకా అప్పుడే అను ఆర్య వాళ్ళందరూ ఇంకా ఆర్య వాళ్ళు ఒకవైపు అను వాళ్ళు ఇంకోవైపు నిలబడతారు. గౌరీ గారు అనవసరంగా ఓడిపోయి బాధపడతారు, తప్పుకోండి అని అంటూ ఆర్య అంటాడు. లేదు శంకర్ గారు, మీరే మా నుంచి తప్పుకోవాల్సి వస్తుంది, మేమంత స్ట్రాంగ్ తెలుసా అని అంటూ అను ఇంకా చిన్నోడు పెద్దోడు శ్రావణి సంధ్య ఇంకా ఎవరికి సంబంధించిన వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రావణి తప్పుకో, నీ వల్ల కాదు అంటే అంత లేదు నువ్వే తప్పుకోవాల్సి వస్తుంది అంటే ఇంకా చిన్నోడు అంటాడు సంధ్యతో, సంధ్య నీ వల్ల కాదు సంధ్య, నువ్వు తప్పుకోవటమే బెటర్, నువ్వు కొనాకు నిలబడు, ఆ చివరిగా నిలబడ్డావనుకో అందరి కింద పడ్డప్పుడు నువ్వు తప్పించుకోవచ్చు అంటే అంత సీన్ లేదు నువ్వే పడతావు చూడు అని సంధ్య. అభయ్ అంటాడు మాయతో, మాయా నీ వల్ల కాదేమో, నీకు ఇలాంటివి అలవాట్లేదు కదా, నువ్వు తప్పుకో అంటే లేదు అభయ్ నో వే నేను ఆడతాను అని మాయ అంటుంది. ఇక అలా అందరూ ఎవరికి వాళ్ళు మాట్లాడుకుంటారు. జెండా యాదగిరి మాత్రం పక్కన నించుంటారు. ఇక అప్పుడే ఇంకా తాడు లాగటం మొదలు పెడతారు ఆర్య వాళ్ళు. ఇటువైపు అను వాళ్ళు అటువైపు లాగుతారు, చాలా స్ట్రాంగ్గా లాగుతూ ఉంటారు. అప్పుడు ఆర్య వాళ్ళు ఇలా అనుకుంటూ ఉంటారు, ఇదేంటి అసలు లాగరు అనుకుంటే ఇంతలా లాగుతున్నారేంటి అని అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ లాగుతూ ఉంటారు.
గౌరీ
గారు తప్పుకోండి అని అంటే లేదు అసలు తప్పుకోము శంకర్ గారు, చూడండి మీరే ఓడిపోతారు అని అంటూ చాలాసేపు అలా లాగిన తర్వాత అను వాళ్ళు అందరూ ఒక్కసారిగా గట్టిగా లాగితే ఆర్య వాళ్ళు బాయ్స్ అంతా వెళ్ళిపోయి అను వాళ్ళ మీద ఎవరి పర్సన్ మీద వాళ్ళు పడిపోతూ ఉంటారు. ఆర్య వెళ్ళి అను దగ్గర వాళ్ళిద్దరు పడిపోతే ఇంకా చిన్నోడేమో సంధ్య దగ్గర సంధ్య మీద పడతాడు, పెద్దోడేమో శ్రావణి మీద పడతాడు, అభయ్ ఏమో మాయా మీద పడతాడు, ఇక రవి ఏమో అక్కి మీద పడతాడు. ఇక ఎవరికి వాళ్ళు ఒకరి మీద ఒకరు పడిపోయి అలాగే చూసుకుంటూ ఉంటారు. ఇక ఆర్య మాత్రం అనుకి పక్కన దూరంగా పడుకొని ఇలా తనని ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళు అంతా అలా అను ఏమో కూర్చుని సీరియస్గా చూస్తూ ఉంటే ఆర్య నవ్వుతూ అను వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.
వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.